ఏలూరు జిల్లాలో వైసీపీ కార్యాలయం కూల్చివేత వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. ఆళ్లనాని రాజీనామా ప్రకటన రోజే వైసీపీ ఆఫీసును కూల్చివేయడం చర్చనీయాంశమవుతోంది. ఇంతకీ వైసీపీ ఆఫీస్ కూల్చివేతకు కారణం ఏంటి?
ఏపీలో రాజకీయాలు శరవేగంగా మారిపోతున్నాయి. ప్రధానంగా వైసీపీ పార్టీకి సంబంధించి భారీ మార్పులు జరుగుతున్నాయి. ఆ పార్టీకి చెందిన పలువురు నేతలు ఒక్కొక్కరిగా వైసీపీ రాజీనామాలు చేస్తున్నారు. తాజాగా ఏలూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రి ఆళ్ల నాని వైసీపీకి రాజీనామా చేసినట్టు కీలక ప్రకటన చేశారు. సరిగ్గా ఆయన రాజీనామా వేళ ఏలూరులోని వైసీపీ జిల్లా కార్యాలయాన్ని కూల్చివేయడం చర్చనీయాంశంగా మారింది. ఆళ్ల నాని రాజీనామా చేస్తున్నట్లు గత కొద్ది రోజుల క్రితమే వెల్లడించినా అధికారికంగా ప్రకటించలేదు. కానీ నిన్న అధికారికంగా ప్రకటించారు. వైసీపీ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్టు ప్రెస్ మీట్ పెట్టి మరీ తెలిపారు. దాంతో కార్యాలయం మెయింటెనెన్స్ చూసేవారు ఉండరనే ఉద్దేశంతో వైసీపీ ఆఫీస్ కూల్చివేశారు. స్వయంగా జేసీబీతో నేలమట్టం చేయించారు. వైసీపీ కార్యాలయం కోసం నిర్మించిన షెడ్ను తొలగించడం దుమారం రేపింది. పార్టీ కూల్చివేత వ్యవహారం వైసీపీలో వివాదాస్పదమైంది. వాస్తవానికి ఆళ్ల నాని గతంలో వైసీపీ జిల్లా అధ్యక్ష పదవి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవులకు రిజైన్ చేశారు. వ్యక్తిగత కారణాలతో వైసీపీ రాజీనామా చేసినట్టు వెల్లడించారు. గత ముప్పై ఏళ్లుగా కాంగ్రెస్, వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేగా, మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు ఆళ్ల నాని. కొంతకాలంగా పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్న ఆయన కేవలం వ్యక్తిగత కారణాలతోనే వైసీపీకి రాజీనామా చేశానని, ఓటమి భయంతో కాదని స్పష్టం చేశారు.